షోడశి మహామంత్రము. ఇక్కడ షోడశి అంటే పదహారు పదహారు అని అర్థం. పదహారు అక్షరాలు కలిగినటువంటి మంత్రాన్ని షోడశి మంత్రము అని అంటారు. శ్రీ విద్యలో మొట్టమొదటి బాలామంత్రం చెప్పుకున్నాం, తర్వాత పంచాయతీ చెప్పాం, తర్వాత షోడశి మంత్రం చెప్తున్నాం. ఈ షోడశి అనేది పదహారు అక్షరములు కలిగినటువంటి మంత్రం. అయితే దీంట్లో రెండు రకాలైనటువంటి షోడశులు ఉన్నాయి ప్రముఖంగా. ఏమిటి అంటే మొట్టమొదటిది లఘు షోడశి, రెండోదేమో మహాషోడశి. ముందుగా మనం లఘు షోడశిని చెప్పుకుందాం. లఘు షోడశి అంటే ఏమిటి? పంచదశి మహామంత్రం తరువాత శ్రీంకారం కానీ ఈం కారం కానీ అలాగే క్లీంకారం కానీ క్లీం చేర్చినట్లయితే దాన్ని షోడశి మంత్రం అన్నారు అని అంటూ ఉన్నాడు లొల్లా లక్ష్మీధరుడు. లొల్లా లక్ష్మీధరుడు అంటే సౌందర్యలహరికి వ్యాఖ్య రాసినటువంటి తెలుగు పండితుడు. ఆయన మన తెలుగువాడు. గతంలో చాలాసార్లు చెప్పాను నేను ఈ మాట. ఆయన సౌందర్యలహరికి వ్యాఖ్య రాశాడు. ఈయన రాసిన వ్యాఖ్యానంటే అప్పటికి ఇరవై ఆరు రకాలైన వ్యాఖ్యలు ఉన్నాయి. ఆ ఇరవై ఆరు వ్యాఖ్యలు చదివి ఇరవై ఏడు వ్యాఖ్య ఈ లొల్లా లక్ష్మీధరుడు రాశాడు. అందుకే లక్ష్మీధర వ్యాఖ్య కనుక చదివినట్లయితే సౌందర్యలహరికి ఇంకా ఏ రకమైన వ్యాఖ్య కూడా చదవలసిన అవసరం లేదు. అంత గొప్పగా ఉంటుంది ఆ వ్యాఖ్య. అన్ని విషయాలు ఇందులో క్రోడీకరించబడి ఉంటాయి. అదే సౌందర్యలహరికి నేను కూడా వ్యాఖ్య రాశాను. లొల్లా లక్ష్మీధరుడు రాసినటువంటి వ్యాఖ్య చదివి మిగిలినటువంటి వ్యాఖ్యలు కూడా చదివి అప్పుడు నేను దానికి మరికొన్ని విషయాలు శాక్తేయోపనిషత్తులు, ఇతర దశోపనిషత్తులు ఇవన్నీ కూడా చేర్పించి అవన్నీ కూర్చి సౌందర్యలహరికి నేను శ్రీ విద్యాలహరి అనే పేరుతో వ్యాఖ్య రాశాను. ఇప్పుడు నేను కూడా చెప్తాను, నా పుస్తకంగానే చదివినట్లయితే ఇక ఏ పుస్తకము చదవలసిన అవసరం లేదు. ఎందుకని? అందులో ఉన్న విషయాలన్నీ ఇందులో ఉన్నాయి, నేను రాశాను. అలా సంస్కృతంలో రాసినటువంటి వ్యాఖ్యల్లో లల్లా లక్ష్మీధరుడు రాసినటువంటి వ్యాఖ్య చాలా గొప్పదైనటువంటిది. అన్ని వ్యాఖ్యలు కూడా అప్పటి వరకు ఉన్నటువంటి అన్ని వ్యాఖ్యలు చదివి రాసినటువంటి వ్యాఖ్యలు.
సరే, ఇప్పుడు ఈయన చెప్పినటువంటి మాట ప్రకారం పంచదశి మహామంత్రానికి శ్రీమని చివర శ్రీమని కానీ ఈం అని కానీ క్లీం అని కానీ ఈ మూడు అక్షరాల్లో ఏ అక్షరం చేర్పించినప్పటికీ పంచదశి మంత్రంలో ఉన్నాయి పదిహేను, ఈ అక్షరం ఒకటి పదహారు, మొత్తం కలిపి పదహారు అక్షరాల మంత్రం అవుతుంది. అది షోడశి అని మేము ఒప్పుకుంటున్నాము అన్నారు. ఈ షోడశి అని ఒప్పుకుంటున్నారు అంతే. అయితే ఇది మోక్షాన్ని ఇచ్చేటువంటి మంత్రం మాత్రం కాదు. ఇది మోక్షాన్ని ఇవ్వటానికి మంత్రం ఏమిటంటే మహాషోడశి మంత్రమే. ఇప్పుడు ఈ మంత్రం మరి ఈంకారము లేదా శ్రీంకారము చేర్పిస్తే షోడశి అవుతుంది అన్నారు. మరి కాది హాది విద్యలు ఉన్నాయి కదండి, వాటి సంగతి ఏమిటి? కాది విద్యలో అయినా సరే హాది విద్యలో అయినా సరే ఏ మంత్రమైనా సరే తీసుకుని దాని చివర శ్రీంకారము ఈంకారము ఏదో ఒకటి చేర్పించినట్టయితే అది షోడశి అవుతుంది. అదే షోడశి మంత్రం. ఇప్పుడు కాది విద్యలో అనుకోండి, కయేయ హ్రీం హసకల హ్రీం సకల హ్రీం శ్రీం షోడశి, లఘు షోడశి. అదే హాది విద్యలో అనుకోండి, హసకల హ్రీం హసక హల హ్రీం సకల హ్రీం శ్రీం, ఇది లఘు షోడశి. ఇక్కడ శ్రీంకారం బదులు క్లీంకారం కానీ ఈంకారం కానీ మీరు ఏమైనా పెట్టుకోవచ్చు. అది గురువు గారి యొక్క ఆసక్తిని బట్టి ఉంటుంది, ఏదైనా పెట్టచ్చు అన్నారు. అయితే మరి సాధు విద్యలో ఉన్నటువంటి మంత్రాలు, ఆ మంత్రాలు కూడా ఇక్కడ చేర్పించే ఇబ్బంది ఏం లేదు. ఆ మంత్రాలు చివరి కూడా శ్రీంకారం కానీ ఈంకారం కానీ క్లీంకారం కానీ చేర్పిస్తే అవి కూడా షోడశి కిందే పరిగణించబడతాయి. అయితే ఇక్కడ ఇంకో అనుమానం వస్తుంది. ఇందాక మనం చెప్పుకున్నటువంటి మంత్రాల్లో హాది విద్యలో శ్రీ మహావిష్ణువు ఉపదే ఉపాసించిన మంత్రం ఒకటి ఉన్నది అన్నాం కదా, అందులో ఇరవై తొమ్మిది అక్షరాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది అక్షరాలు ఉన్నాయి. మరి ఆ ఇరవై తొమ్మిది తర్వాత శ్రీంకారం చేర్పిస్తే మొత్తం ముప్పై అక్షరాలు అవుతాయి కదా, మరి దాన్ని కూడా షోడశి అనే అంటారా? అంటారంతే, అనాలి. ఎందుకంటే పంచదశి మహామంత్రం అంటే పదిహేను అక్షరాల మంత్రం అని ఓ ముద్ర. అందులో పదహారు ఉండనివ్వండి, పద్నాలుగు ఉండనివ్వండి, ఇరవై తొమ్మిది ఉండనివ్వండి, అక్షరాల సంఖ్య ఎంత అంటే పదిహేను అనే లెక్క. శ్రీంకారం పదహారోది అంతే లెక్క. అయితే ఇక్కడ ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి మంత్రాలు ఏమిటి అంటే, కాది విద్యలోనేమో మన్మధుడు ఉపాసించిన మంత్రం, హాది విద్యలోనేమో లోపాముద్ర ఉపాసించిన మంత్రం. ఈ రెండు మంత్రాలే బాగా ప్రాచుర్యంలో ఉన్నాయి. వీటిల్లో కాది విద్య ఏమో ఇది పదిహేను అక్షరాలే. హాది విద్యలో ఉన్న మంత్రం లోపముద్రది కూడా పదిహేను అక్షరాలే. ఈ మంత్రానికి ఋషి ఎవరు అంటే, శ్రీ విద్యా మంత్రాలకు అన్నింటికీ కూడా ఋషి ఎవరు అంటే దక్షిణామూర్తి ఋషి. గురుర్ దక్షిణామూర్తి దక్షిణాచార ప్రవర్తక హయగ్రీవ స్థలాచైవం వామేచ ఆనంద భైరవ అన్నాడు. అంటే దక్షిణామూర్తి ఈయన ఋషి, ఈయన గురువు, ఈయన దక్షిణాచార ప్రవర్తక, వైదికాచారాన్ని ప్రవర్తిల్లజేశాడు, దాన్ని ప్రచారం చేశాడు. ఈయన చెప్పిందంతా కూడా వైదికాచారం, దక్షిణాచార ప్రవర్తక. హయగ్రీవ స్థలాచయం, హయగ్రీవుడు కూడా అంతే, దక్షిణాచారాన్నే చెప్పాడు. కాకపోతే వామేచ ఆనంద భైరవ, ఆనంద భైరవుడు ఋషి ఉన్నాడు. ఈ ఆనంద భైరవుడు చెప్పినటువంటిది మాత్రం వామాచార సంప్రదాయం. వామాచార సంప్రదాయం చేయకూడదా అండి? అలా అని నేనేమనలేదు, నేను అలా ఏం చెప్పటం లేదు. ఎందుకనంటే అర్చనం ద్వివిధం చేయవా వామ దక్షిణ భేత, వామేన వా దక్షిణైన పూజనంతో యథారుచి అని అంటోంది శాస్త్రం. అర్చన అనేది వామాచారము దక్షిణాచారము అని రెండు రకాలుగా ఉంది. ఈ రెండింటిలో నీకు ఏది బాగుంటే ఏది నచ్చితే అది చేయవయ్యా అంది. కాబట్టి ఈ ఆచారం పాటించాలి, ఈ ఆచారం పాటించకూడదు అని మనం చెప్పడానికి లేదు. ఈ కారణం చేతనే మన దేశంలో కొన్ని చోట్ల దక్షిణాచారం, కొన్ని చోట్ల వామాచారం, ఇట్లా ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇంతకీ ఇక్కడ లఘు షోడశి అని అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా పంచదశి మహామంత్రానికి చివర శ్రీంకారం కానీ ఈంకారం కానీ క్లీంకారం కానీ చేపించినట్లయితే దాన్ని లఘు షోడశి అంటారు. ఇది పదహారు అక్షరాల మంత్రము.